అంటే high BP ఉంది అని చెప్పి మనం ఎట్లా డిసైడ్ చేస్తాం సార్?
బ్లడ్ ప్రెషర్ ఎలా ఉంది అనేది అన్నది చాలాసార్లు తెలియదు అసలు. అందుకని దాని పేరు సైలెంట్ కిల్లర్ అంటారు. ఇప్పుడు భారతదేశంలో రెండు వందల ఇరవై రెండు మిలియన్లు ఉన్నారు బ్లడ్ ప్రెషర్తో బాధపడేవారు.
అబ్బా అబ్బా బాబా
ఈ బీపీ వల్ల బ్రెయిన్లో ఉన్నటువంటి మేధో సంపత్తి ఏదైతే కాగ్నిటివ్ చాలా తక్కువైపోతాయి, రక్తనాళాలు చిన్నగా అయిపోతాయి, స్ట్రోక్ లాంటి ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంది.
ఓకే, పవర్.
బ్లడ్ ప్రెషర్ కోసం వైద్యం అన్నది చాలా ముఖ్యం. అదే వైద్యం ఎంత ముఖ్యమో లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా.
Yes sir.
ఎందుకంటే బ్లడ్ ప్రెషర్ని లైఫ్ స్టైల్ అంటే ఉదయం నుంచి సా సాయంకాలం వరకు మనం చేసేటువంటి పనుల్లో దైనందిన జీవితంలో సంబంధించినటువంటి మార్పులతో వాకింగ్ అనుకోండి, అదొక లైఫ్ స్టైల్ మాత్రం.
అవును అవును అవును.
salt తగ్గించారనుకోండి, బరువు తగ్గించారనుకోండి, ఎప్పుడు కూడా భోజనం చేస్తున్నప్పుడు ఈరోజు ఏదో బాగుందనుకోని పూర్తిగా భోజనం చేయకుండా ఎనభై శాతం మాత్రం ఉండి ఇరవై శాతం జీర్ణం అవడానికి కారణం ఖాళీ ఉంచడం.
ఓకే
అంటే hypertension కానీ గుర్తించి సరిగ్గా వైద్యం చేసినట్టయితే dementia వ్యాధి పడకుండా ఉండే అవకాశం చాలా హెచ్చుగా ఉంది.
సార్.
షార్ట్ స్లీప్ డ్యూరేషన్ అంటే ఏమిటి? వారికి మామూలుగా భారతదేశంలో నిద్రపోయే శాతం తక్కువైపోతుంది, రోజు రోజుకు తక్కువైపోతుంది. చాలా ప్రమాదం. అరవై ఒక్క శాతం మంది అసలు ఆరు గంటల కంటే తక్కువ నిద్రపోతున్నారు.
Hello, welcome to three T V. ఈరోజు మనతో పాటు స్టూడియోలో senior neuro surgeon Aster Prime hospital చెందిన dr ranganadham గారు ఉన్నారు. ముఖ్యంగా బ్రెయిన్ మీద hypertension అంటే high blood pressure అండ్ రెండోది insomnia లేదంటే నిద్రలేమి, ఈ రెండు ఈ రెండింటి యొక్క ప్రభావం ఎలా ఉంటుందో ఒకసారి తెలుసుకుందాం ఈరోజు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
సార్, ఈ మధ్యకాలంలో ముఖ్యంగా చూస్తున్నాం యంగ్ ఏజ్ నుంచి వృద్ధుల దాకా కూడా చాలామందిలో hypertension అంటే high blood pressure అనేది బాగా రెగ్యులర్గా చూస్తున్నాం.
అవును,
First of all blood pressure ఉంది అని అంటే high BP ఉంది అని చెప్పి మనం ఎట్లా డిసైడ్ చేస్తాం సార్?
బ్లడ్ ప్రెషర్ ఎలా ఉంది అనేది అన్నది చాలాసార్లు తెలియదు అసలు అది.
సార్
అందుకని దాని పేరు సైలెంట్ కిల్లర్ అంటారు అది. అయితే ఇక్కడ కొన్ని సైంటిఫిక్గా కొన్ని విధానాలు ఉన్నాయి.
okay sir,
ఉదాహరణకి అంటే పాతకాలంలో అయితే నలభై సంవత్సరాల లోపల, ఎక్కువసార్లు కాకపోయినా నలభై సంవత్సరాల పైబడిన వాళ్ళందరూ కూడా ఒక హెల్త్ చెకప్ చేయించుకోవాలి అని.
regular general health checkup.
ఇప్పుడు మల్టీనేషనల్ కంపెనీస్ కానీ ప్రభుత్వ రంగంలో కానీ ఎక్కడైనా కానీ వాళ్ళు చేయించుకోవాలని ఒక పరిపాటి ఉంది. ప్రాబ్లం వల్ల ఎక్కడ ఏంటంటే ఇప్పుడు భారతదేశంలో రెండు వందల ఇరవై రెండు మిలియన్లు ఉన్నారు బ్లడ్ ప్రెషర్తో బాధపడేవారు.
అబ్బా అబ్బా బాబా
ఇంకా కొన్ని వివరాలు మనం వెళ్తే ఒళ్ళు గగురుపాటు అనిపిస్తూ ఉంటుంది.
సార్,
ఇందులో నలభై ఆరు శాతం మందికి అసలు బీపీ ఉందనే తెలియదు, అంత సైలెంట్.
అంత సైలెంటా సార్? ఇది సైలెంట్ కిల్లర్ లాగానే ఉంది ఆల్మోస్ట్.
అసలు నాకెందుకు వస్తుంది బీపీ అనుకుంటారు. డయాగ్నోజ్ అయిన వాళ్ళలో యాభై మందికే డయాగ్నోస్ అవుతుంది బీపీ ఉందని.
సార్
అంటే ఏమిటి, ఇప్పుడు ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రమాణాల ప్రకారం సిస్టాలిక్ డయాస్టాలిక్ రెండు ఉంటాయి కదా, పైది సిస్టాలిక్, కిందిది డయాస్టాలిక్.
ఓకే సార్. అయ్యా,
ఇంతకుముందు నూట ఇరవై ఎనభై మేము చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నప్పుడు, కాలేజీలో చదువుకున్నప్పుడు.
అవును అవును అవును
ఇప్పుడు ఏమిటంటే పై వాల్యూ నూట నలభై, కింద వాల్యూ డయాస్టాలిక్ అనేది తొంభై వరకు నార్మల్గా తీసుకోవడం జరుగుతూ ఉంది.
అవునా సార్? ఓకే ఓకే
ఇది ప్రపంచ ఆరోగ్య సంస్థ గత ఒక సంవత్సరం క్రితం ఇచ్చినటువంటి ప్రమాణాలు, స్టాటిస్టిక్స్.
ఓకే.
సో దాన్ని బట్టి చూసుకున్నా కూడా ఈ వాల్యూస్ అన్నది నార్మల్ మించి ఉన్నవి డయాగ్నోస్ కాకుండా ఉండేటట్టయితే అందులో ట్రీట్మెంట్ అంటే ఇంకొక యాభై శాతం.
ఓకే.
అంటే చూస్తున్నారా, నలభై ఆరు శాతం మందికి అసలు బీపీ ఉన్నట్టే తెలియదు.
తెలియట్లా.
డయాగ్నోస్ అనేది ఫిఫ్టీ పర్సెంటే అవుతుంది.
సార్.
ఫిఫ్టీ పర్సెంట్ డయాగ్నోస్ అయిన వాళ్ళు ఇంకో ఇంకొక యాభై శాతం వైద్యం అవుతుంది.
సార్ ఓకే.
ఇంకా బాగా బీపీ కంట్రోల్ అయిన వాళ్ళు ఎంత శాతం అంటే పద్నాలుగు శాతం మాత్రమే.
ఓకే.
అంటే ఎంత ఇబ్బంది అర్థం చేసుకోండి.
అవును అవును.
బీపీ అన్నది పర్టికులర్గా బీపీ ఒక్కటి విషయం కూడా తీసుకున్నా కూడా నిద్ర కానీ తక్కువైందనుకోండి, దానివల్ల బీపీ పెరుగుతూ ఉంటుంది.
సార్. ఓకే.
సో మనం అది ఏదైతే నిద్ర మీరు చెప్పారో షార్ట్ డ్యూరేషన్ స్లీప్ ఎస్డిఎస్.
అవును అవును.
రెండో విషయం ఏమిటంటే ఈ బీపీ వల్ల బ్రెయిన్లో ఉన్నటువంటి మేధో సంపత్తి ఏదైతే కాగ్నిటివ్ చాలా తక్కువైపోతాయి, రక్తనాళాలు చిన్నగా అయిపోతాయి, స్ట్రోక్ లాంటి ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంది.
ఓకే. పవర్.
ఇంకొక ముఖ్యమైనది ఈ dementia అని ఒక మాట అందరికీ తెలిసిందే.
అవును.
dementia అంటే ఒక క్యాలిక్యులేషన్ కానీ, జ్ఞాపక శక్తి కానీ, ఏదైనా డెసిషన్ మేకింగ్ కానీ,
వెంటనే.
thinking of thought of process కానీ ఇవన్నీ కూడా కుదిరి పడిపోతాయి. ఈ dementia కి కారణాలు వెతుకుతూ ఉంటే అందులో మాడిఫైబుల్ కారణాలు అంటే కొన్ని మనం ఏం చేయలేనివి, కొన్ని మనం తప్పకుండా చేయగలిగినవి.
ఓకే. అవిన్ అవిన్
బీపీ, hypertension అన్నిటికంటే ముఖ్యమైనది ఏమిటంటే hypertension కానీ గుర్తించి సరిగ్గా వైద్యం చేసినట్టయితే dementia వ్యాధి పడకుండా ఉండే అవకాశం చాలా హెచ్చుగా ఉంది.
ఓకే.
అలాగే స్మోకింగ్, ఊబకాయం, ఎక్సర్సైజ్ ఇలాంటివి కొన్ని మన చేతిలో లేనివి. ఉదాహరణకి స్త్రీలలో ఎక్కువ dementia.
Oh okay okay sir.
అదే కాకుండా మేల్ ఫిమేల్ చూసుకునే స్త్రీలు, తర్వాత ఏజ్ అన్నది అరవై సంవత్సరాలు పైబడి, అన్ని గణాంకాల ప్రకారం ప్రపంచం అంతటా కూడా ఈ dementia వ్యాధి అన్నది అరవై సంవత్సరాల, దాన్ని కొంతమంది ఇంకా ఏదైతే Alzheimer's వ్యాధి అని కూడా చెప్తూ ఉంటారు.
ఓకే. Okay. అవును.
అలాగే కాకుండా కూడా ఆఫ్రికన్ సంతతిలో జాతి వాళ్ళు ఇది ఎక్కువ. తల్లిదండ్రుల నుంచి ఒక ఇరవై శాతం రావు, ఇరవై జీన్స్ ఉన్నాయటండి, ఇరవై శాతం కాదు ఇరవై జీన్స్ ఉన్నాయట వంశపారంపర్యం.
అబ్బా సార్.
అదే కాకుండా కొన్ని పర్సనల్ కారణాలు, ఏదో డిప్రెషన్లకు వెళ్ళారు, వ్యాపారంలో లాస్ అయింది, ఇంటి దగ్గర ఏదో సరిగ్గా లేదు, రకరకాల కారణాల వల్ల కూడా dementia. అది దానికి ఎవరు నిజానికి పెద్ద చేయగలిగింది లేదు. ఇప్పుడు స్మోకింగ్ కానీ, పొగ త్రాగడం కానీ, మద్యం త్రాగడం కానీ, లేకపోతే ఏదైతే ఉందో బీపీ కంట్రోల్ చేయడం కానీ, diabetes కానీ, ఊబకాయం కానీ, ఎక్సర్సైజ్ కానీ, ఇవన్నీ అందరి చేతుల్లో ఉండేవి. ఇన్ని అన్నింటిలో ముఖ్యమైనది బ్లడ్ ప్రెషర్.
అవును.
ఇప్పుడు ఒక బ్లడ్ ప్రెషరే కానీ చూసుకున్నట్టయితే ఇందాక చెప్పినట్టుగానే ఏదైతే dementia రావడానికి కారణాలు, స్ట్రోక్ రావడానికి, స్ట్రోక్లో ఏదైతే ఉందో హెమరేజ్ కానీ, ఇస్కీమిక్ స్ట్రోక్ అని రెండు రకాలు ఉంటుంది.
యా. అవును.
ఎక్కువ శాతం ఇస్కీమిక్ స్ట్రోక్ తొంభై శాతం ఇలాంటివన్నీ.
రెండు ఉన్నాయి సార్.
ఇది ఒకరిని పక్కన పెడితే short sleep duration and S D అంటే ఏమిటి?
Sir. Okay. S D S.
వారికి మామూలుగా భారతదేశంలో నిద్రపోయే శాతం తక్కువైపోతుంది, రోజు రోజుకు తక్కువైపోతుంది. చాలా ప్రమాదం.
Sir.
అరవై ఒక్క శాతం మంది అసలు ఆరు గంటల కంటే తక్కువ నిద్రపోతున్నారట.
Okay.
అసలు మామూలుగా భగవంతుని దిశానిర్దేశం ఏం చేశారంటే ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోవాలి. అసలు ప్రపంచంలోనే తక్కువ నిద్రపోయే దేశాల్లో భారతదేశం ఒకటి. మిగతా కూడా ఏషియా ఖండంకు సంబంధించిన దగ్గర Asia, South East Asia, Singapore, తరువాత కొరియా.
Okay sir. Sir ఏంటి సార్ ఇది?
ఇది ఎందుకో కారణాలు ఇక్కడ చాలా తక్కువ.
Okay sir.
అన్నిటికంటే ప్రపంచంలో తక్కువ నిద్రపోయే దేశం ఏదంటే జపాన్.
అందుకని గణాంకాలు ఏం చెప్తున్నాయంటే జపాన్లో ఉన్నటువంటి dementia పర్సంటేజ్ ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు శాతం, వన్ ఆఫ్ the హైయెస్ట్.
అబ్బా! ఓకే.
అందుకంటే వాళ్ళు వాళ్ళు ప్రజలు కూడా ఎక్కువ సంవత్సరాలు జీవిస్తారు. సో ఎంత వయసు పెరుగుతున్న కొలది నిద్ర తక్కువ, ఇవన్నీ కలిపి మేలు కలయిక వలన వాళ్ళకి dementia రావడం కూడా జరుగుతూ ఉంటుంది.
అవును. dementia రావడం.
ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి మనం చెప్పుకున్నాం. బ్లడ్ ప్రెషర్ వల్ల రావచ్చు dementia, నిద్ర తక్కువ వల్ల కూడా రావచ్చు.
ఓకే.
ఇప్పుడు ఈ రెండు కలిస్తే
అవును, డెడ్లీ కాంబినేషన్ అది.
డెడ్లీ కాంబినేషన్, అదే డబుల్ హిట్. అంటే ఒకదానికే తట్టుకోలేకపోతుంది మెదడు, ఇప్పుడు రెండు కలిస్తే దాని గురించి ఈరోజు అంశం.
Okay sir.
ఇది చాలా గొప్ప స్టడీ చేశారు.
Okay sir. ఓకే.
ఇది ఎక్కడి నుంచి అంటే ఫ్రామింగ్హామ్ అంటే అక్కడ మెసాసెట్స్ అని ఉంటుంది అమెరికాలో, ఆ పక్కన ఒక చిన్న నగరం, అక్కడ నుంచి వచ్చినటువంటి ఆ ఊరు టౌన్ పేరు Framingham, Framingham heart study అని.
అవును. Okay sir.
అందరూ గమనించాల్సింది ఏంటంటే ఈ స్టడీ తాలూకు ముఖ్యత ఏమిటంటే ఇది కోహార్ట్ స్టడీ.
అంటే సార్?
ఆ స్టడీస్లో ఏ రకాలు ఉంటాయి. కొన్ని ప్రాస్పెక్టివ్ అంటే ఏమిటి, మనం ఒక అంశం తీసుకొని నెక్స్ట్ పది సంవత్సరాలు దీనికి సంబంధించిన విషయాలు ఎలా ఉంటాయని చెప్పేదానిని ప్రాస్పెక్టివ్ అంటారు.
ఓకే. సార్.
గత ఇరవై సంవత్సరాలు ఎలాంటి రకం పేషెంట్లకు మనం వైద్యం చేస్తే వాళ్ళ తాలూకా స్థితిగతులు ఏమిటి, ఎంత మంచి రేంజ్ రిజల్ట్స్, ఆపరేషన్ చేస్తే దాని తాలూకా విధి విధానాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏదైనా మార్చాలని చెప్పేదాన్ని రెట్రాస్పెక్టివ్ అంటే వెనక్కి వెళ్ళడం.
ఓ అచ్చా, ఓకే.
ఈ కొహాట్ అన్నది నాకు అనిపిస్తుంది దానికంటే అన్నిటికీ రెండుకంటే కూడా చాలా ముఖ్యమైనది. అంటే మీరు నమ్మండి, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఫస్ట్ కొహాట్ అంటే ఏమిటి, జనరేషన్స్ వాళ్ళని అందులో
ఓహో, ఓకే ఓకే ఓకే.
ఎన్రోల్ చేస్తారట. ముందు వాళ్ళ తాతగారు, వాళ్ళ నాన్నగారు, తర్వాత అబ్బాయి, అలా ఫ్యామిలీ
మొత్తం ఫ్యామిలీ ట్రీ అంతా కూడా ఉంటుంది వాళ్ళది. సార్.
అందులో మల్టిపుల్ ఎక్స్పర్ట్స్. ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఉన్నటువంటి సైంటిస్ట్ ఇప్పుడు ఉండడానికి ఆస్కారం లేదు కదా యాక్టివ్గా.
లేదు. అవును అవును.
రెండో కోహార్ట్ స్టడీ వచ్చింది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో.
ఓకే.
అలాంటి దాని నుంచి వచ్చినటువంటి ఒక ఆరు వందల డెబ్బై ఎనిమిది మందిని వీళ్ళు గుర్తించారు. ఏమిటి, dementia ఫ్రీ. వాళ్ళు dementia లేదు అప్పటికి ఈ స్టడీ చేసేసరికి.
Okay.
ఆ తర్వాత వాళ్ళు నిద్ర ఎంత ఉంది, లేకపోతే hypertension ఉంది, hypertension ఏదైతే బీపీ high blood pressure దానివలన ఎంత శాతం ఎక్కువగా ఉంది, మందులు ఎంతమంది కరెక్ట్గా వాడుతున్నారు, ఇందా మనం చెప్పుకున్నాం ఎంత బాగా కంట్రోల్ ఉంది, ఈ అంశాలన్నీ వాళ్ళు పరిగణలో తీసుకున్నారు.
Okay sir. ఓకే.
అదే కాకుండా ఈ వాళ్ళకి స్టడీస్ చేశారు.
Okay sir.
అంటే దగ్గర దగ్గర అందులో ఎంఆర్ఐ చేయగలిగింది నాలుగు వందల డెబ్బై ఎనిమిదిలో నాలుగు వందల ముప్పై పైన.
ఓకే.
అదొక మూడున్నర సంవత్సరాలు ఫాలో అయ్యారు.
ఓకే.
సరే, వాళ్ళు చేసింది పాతకాలం, ఇంకా ఎంఆర్ఐ అప్పటి స్టడీ కాబట్టి వన్ పాయింట్ ఫైవ్ టెస్ట్లు, ఇప్పుడైతే త్రీ టెస్లా ఉంది, హైదరాబాద్లో ఉన్న త్రీ టెస్లా, మొత్తం మీద వన్ పాయింట్ ఫైవ్ టెస్లా మెషిన్స్తో వాళ్ళు స్టడీ చేస్తే చాలా ముఖ్యమైన ఫలితాలు బయటపడ్డాయి.
అవును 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 సార్.
బ్రెయిన్ పైలో రెండు రకాలు ఉంటాయి, ఒకటి గ్రే మ్యాటర్, వైట్ మ్యాటర్ అని.
అవును.
పైన ఉండేదాన్ని గ్రే మ్యాటర్, లోపల ఉండేదాన్ని వైట్ మ్యాటర్ అంటారు.
White matter.
ఈ గ్రే మ్యాటర్ తాలూకా కొంచెం సైజ్ కుంచుకుపోవడం, atrophy.
Okay. Yeah sir.
White matter లోపల ఏదైతే చిన్న చిన్న హైపర్ డెన్సిటీస్ ఉన్న వైట్ స్పాట్స్ లా రావడం, దానిలో ఉండేటువంటి కనెక్షన్స్ అన్న దాంట్లో హెమరేజెస్ లాంటివి రావడం, హిప్పో క్యాంపస్ అనేది ఏదైతే జ్ఞాపక శక్తికి కోపతాపాలకి దాని కేంద్రం అయ్యేదానికి చాలా సైజు తగ్గిపోవడం, స్ట్రోకులు రావడం, ఇలాంటివన్నీ కూడా ఎంఆర్ఐలో కనబడ్డాయి అని ఈ విశ్లేషణ రెండూ చేసిన తర్వాత ఎవరికైతే స్లీప్ కోసం ఇప్పుడు మామూలుగా మీరు ఎన్ని గంటలు నిద్రపోతున్నారంటే నేను బాగానే నిద్రపోతామంటారు, అది కాదు కదా ప్రాతిపదిక.
అవునవును.
దానికి వాళ్ళు ఒక ప్లెథిస్మోగ్రఫీ అని, అది చాలా కష్టమైనటువంటి పద్ధతి.
ఓ
ఏమిటి, పడుకునేటప్పుడు పల్స్ ఆక్సిమీటర్ పెట్టి ఆక్సిజన్ సాచురేషన్, కంటిన్యూస్గా ఈఈజీ, ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రఫీ, గుండెకి ఈసీజీ వస్తే బ్రెయిన్కి ఈజీ అంటాం, ఆ గ్రాఫు ఈసీజీ కూడా.
ఈజీ వస్తుంది.
తర్వాత ఇంకొకటి ఇక్కడ చిన్న మీద ఒకటి పెట్టి ఎలక్ట్రోమయోగ్రఫీ, ఇలాంటి దీనికంటే కండరాలు ఆ టైంలో ఎలా పడినాయి, రిలాక్స్గా ఉన్నాయా లేవా, వ్యక్తి ఎంత రిలాక్స్గా అయ్యాడు అని రాత్రంతా రికార్డింగ్ చేయడం.
దీనికి ఓకే, దీనికి ఎందుకు సార్? ఓకే, రిలాక్స్గా ఉన్నారా లేకపోతే ఉన్నారా లేదా? ఓకే. అబ్బా,
అండ్ ఎంత కష్టాలకి నష్టాలు కాకపోయినా కష్టాలు కోర్చుకున్నటువంటి గొప్ప పరీక్ష.
అవును,
అందుకనే ఈ ఫ్రామింగ్హామ్ స్టడీ ఏదైతే ఉందో చాలా చాలా ముఖ్యత ఆపాదించుకొని ఉన్నది.
ఇంపార్టెంట్
వీరి నుంచి వచ్చింది ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలా చాలా ముఖ్యం, చాలా మందికి తెలియని విషయం కూడా. ఇప్పుడు నిద్రకు మీరు ఉపక్రమించారు, నిద్ర వచ్చింది.
సార్.
ఫస్ట్ నిద్ర వన్ అవర్లోనట దగ్గర పది మిల్లీమీటర్ బ్లడ్ ప్రెషర్ తగ్గిపోతుందట.
ఓకే.
ఏదైనా మెలకు వచ్చేసింది, ఏదో డిస్టర్బెన్స్ అయింది, లేదా నిద్ర తగ్గిపోయింది, మళ్ళీ బీపీ పెరిగిపోతుంది.
ఓకే.
ఈ బ్లడ్ ప్రెషర్ డిప్పింగ్ ఫినామినా అన్నది రాత్రి జరుగుతున్న దాని అది ఒక ప్రొటెక్టివ్ ఫినామినా భగవంతుడు ఇచ్చింది. అదే కానీ నిద్ర కానీ మధ్యలో మీకు భంగం అయితే ఏదైతే ప్రాబ్లం వస్తుందో వీటి మీద కూడా.
ఓకే.
అందుకని దానికి వాళ్ళు ఏం చెప్పారు, ఆఫీసు బ్లడ్ ప్రెషరే కాకుండా రాత్రంతా కూడా blood pressure, diurnal blood pressure అంటే ఉదయం రాత్రి కోసం వచ్చేటువంటి బ్లడ్ ప్రెషర్ రాత్రి అంతా కూడా కంటిన్యూస్గా రికార్డింగ్ చేయాల్సి ఉంటుందేమో అని వాళ్ళు అలా స్టడీ చేయగా ఈ రాత్రి వేళలో ఈ బ్లడ్ ప్రెషర్ తాలూకా మార్పులు హాయిగా పూర్తిగా నిద్రపోయే వాళ్ళకి ఈ పాజిటివ్ ఎఫెక్ట్.
చేసి ఓకే ఓకే
అదే కాకుండా హైదరాబాద్ నగరం ముఖ్యంగా మన దేశంలో తీసుకుంటే చాలా తక్కువ నిద్రపోయే నగరం. ఇక్కడ ఏమిటంటే భౌగోళిక పరిస్థితులు మారిపోయినాయి. ఈ సాఫ్ట్వేర్ విప్లవం ఒకటి వచ్చింది, దానివల్ల చాలా సంతోషం, ఆర్థిక పరిస్థితులు పెరిగాయి, ప్రతి ఇంటి దగ్గర కూడా ఒక సంపాదన ఉంచేటువంటి వ్యక్తి ఉన్నాడు.
అవును అవును. ఎస్.
దానితో వచ్చిన చిన్న ఇబ్బందులు కూడా ఎవరిని కించపంచే పరిచే ప్రయత్నం కాకపోయినా ఇక్కడ ఒక సాఫ్ట్వేర్ నిపుణుడు ఉంటాడు. ఆయన ఆయన క్లయింటేల్ ఎక్కడ అమెరికాలో ఉంటాడు.
అవును సార్.
అంటే వాళ్ళు మెలకువగా ఉన్నప్పుడు తను మెలకువగా ఉండాలి.
అవును, ఎక్కడ అవును.
ఇక్కడ హైదరాబాద్ నగరం, భాగ్యనగరం అంతా నిద్రపోతూ ఉంటారు. ఆయన నిద్రపోయినప్పుడు మీరు నిద్రపోవాలి. ఇక్కడ ఈ టైంలో మన భారతదేశం అంతా కూడా యాక్టివ్గా ఉంటారు.
ఎస్ సార్. అవును.
అంటే భగవంతుడు తయారు చేసినటువంటి బయలాజికల్ సర్కాటిక్ రిథమ్ క్లాక్ ఉంటుంది.
క్లాక్ని, రిథమ్ని రి అవును సార్.
అది మరి ఇదైపోయింది కదా, డిస్టర్బ్ అయిపోయింది.
అవును, డిస్టర్బ్ అయిపోయింది.
అంటే ఏమిటి, ఆయన భగవంతుడు ఏం చేశాడు అంటే ఈ టైంలో నిద్రపోవాలి బాయ్, ఈ టైంలో మెలకువ ఉండాలి. ఎందుకంటే దానికి కూడా కారణం ఉంది. నిద్ర రావడానికి ఉపయోగకరమైనటువంటి ఒక ద్రావకం మెలటోనిన్ అని ఉంటుంది.
Melatonin, yeah.
సార్.
చీకట్లోనే వస్తుంది అది.
ఓకే. అవును.
కొంతమంది వచ్చేట నేను ఎక్కువ నిద్రపోతాను డాక్టర్ గారు పది గంటలన్నీ. పది గంటలు ప్రాతిపదిక కాదు, మీరు ఏ టైంలో నిద్రపోయారు.
Yeah. ఓకే
అదే కాకుండా ఈ మధ్య కాలంలో ఒక మాట వచ్చింది, ఇది కూడా అందరూ దయచేసి వినండి.
sir.
నిద్ర తక్కువ అవడం వల్ల ఎంత ఇబ్బందో, గంటలు కూడా ఎక్కువ నిద్రపోయినా కూడా అంతే ప్రాబ్లం అట.
ఓకే.
ఇది సైంటిఫిక్గా చెప్పేది, ఇదే నేను ఆషామాషి ఆఫ్ the hand చెప్తున్న మాటలు కావు.
Okay sir.
కాబట్టి అతి సర్వత్రా హేతు, తక్కువ కానీ ఇది కానీ.
వర్జేత్. అవును.
అందువల్ల ఈ ఆరు గంటలు ఏడు గంటల కన్నా ఎనిమిది గంటలు నిద్రపోయినట్టయితే ఇలాంటి ఇబ్బందులు రావు.
ఓకే.
డిస్టర్బెన్స్ లేకుండా కానీ కంటిన్యూస్గా కానీ పడుకోగలిగితే అదృష్టవంతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి బ్లడ్ ప్రెషర్ ఎక్కువ తక్కువ లాంటివి జరగవు. దానివల్ల ఆటు పోట్లు లేకుండా బ్రెయిన్ మీద ఇలాంటి ప్రభావాలు రావని ఈ ఫ్రామింగ్హామ్ స్టడీ చెప్పారు.
ఓకే. ఓకే.
అదే కాకుండా ఇప్పుడు ఎవరికైతే ముందు నుంచి ఇప్పుడు వారికి బ్లడ్ ప్రెషర్ ఉంది, వాళ్ళ స్లీప్ డిస్టర్బెన్స్ ఎలా ఉంది, ఈ రెండు కలిపి చదివితే చూస్తే స్టడీ అలాగే అనలైజ్ చేసినట్టయితే ముందు ముందు వాళ్ళు నిద్రపోవడానికి ఏదైతే ఇబ్బందుల పరిస్థితులు మాటకు వెళ్ళగానే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ మనం చాలాసార్లు మాట చెప్పుకున్నాం, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ దూరం పెట్టడం, రాత్రి ఏదో సాయంకాలం ఐదు నుంచి ఏదో టీ కాఫీ కెఫీన్ ఉండే పదార్థాలు తీసుకోకపోవడం, తర్వాత టీవీ రూమ్లో ఉండకూడదు.
ఓకే. అవును. ఓకే. అవును. అవును. తీసుకోండి. Yeah sir. ఓకే.
మనం ఒకసారి నిద్రకు ఉపక్రమించామంటే చక్కగాను మీరు మొబైల్ కూడా దూరం పెట్టాలి, బ్లూ లైట్ ఎక్స్పోజ్ కాకూడదు, ఇవన్నీ మన జాగ్రత్తలు చెప్పుకుంటూ ఉంటాం.
అవును. అవును
అలాంటి దాంట్లో ఇంప్రూవ్మెంట్ చేయడం కానీ, రాత్రి వేళల్లో కానీ బీపీ కానీ ఈ వ్యక్తికి ఏ కాని కారణం వల్ల కానీ ఎక్కువ హై వస్తూ ఉంటే దాన్ని తగ్గించడానికి మందులు కానీ, అదే కాకుండా బ్రెయిన్లో ఒక బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ ఒకటి ఉంటుంది, ఆ మెంబ్రెయిన్ దాటడానికి కొన్ని మందులు ఉన్నాయి.
సార్. ఓకే. ఓకే.
అదేది ఇప్పుడు ఉండేటువంటి టెల్మిసార్టాన్, రామిప్రిల్, లిసినోప్రిల్ లాంటి మందులు ఇస్తే బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ దాటి బాగా దాని నుంచి పనితనం ఉంటుందని.
ఓకే.
అంటే ఇలాంటి ఏ రకం మందు ఇవ్వడం అన్న దానికి కూడా ఏ రకం వైద్యం చేసినటువంటి ఇలాంటి వాటిలో కూడా ఇది ఒక గొప్ప గొప్ప స్టడీ కాబోతుందని అందరూ తాలూకు ఆలోచన.
ఓకే. ఓకే. ఓకే.
అందువల్ల ఏమిటంటే నిద్ర ఇంతవరకు కూడా నిద్ర తక్కువ, బ్లడ్ ప్రెషరు, ఈ కామన్ వల్ల గుండెపోటు, గుండె ఇబ్బందులు రావడం అనేది కార్డియక్ డిజీజ్ ప్రాబ్లం అనేది తెలుసు అందరికీ.
అవును. మన ఎస్ సార్. అవును.
బ్రెయిన్లో దాని ప్రభావం ఎలా వస్తుంది అన్నది ముఖ్యంగా కాగ్నిటివ్ ఇంప్రూవ్మెంట్ ఏదైతే మేధో సంపత్తి దాని మీద వచ్చినటువంటి మొట్టమొదటి స్టడీ అని చెప్ప చెప్పక తప్పదు.
ఓకే.
ఇంకా స్టడీ ముందు ముందు ఇంకా జరుగుతూ ఉంది.
ఓకే.
కానీ దానివల్ల వచ్చిన ఫలితాలను బట్టి రాత్రి మీద బ్లడ్ ప్రెషర్ అనేది ఎలా బిహేవ్ చేస్తుంది, నిద్ర తక్కువైతే నిద్ర పెంచడానికి ఏది మనం ఎలా ఉపక్రమించాలి, నిద్ర ఎంత ముఖ్యం, బ్లడ్ ప్రెషర్ అనేది ఎందుకు ఈ రోజుల్లో కూడా రెండు వేల ఇరవై ఐదులో కూడా అదొక పద్నాలుగు శాతమే కంట్రోల్లో ఉంది, మిగతా వాళ్ళ సంగతి మాట ఏంటి, వీటిలన్నిటి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉంది.
సార్. యా. high BP కంట్రోల్కి అంటే మీ దగ్గరకు వచ్చే పేషెంట్లకి ఏం చెప్తారు సార్ జనరల్గా మనం? అంటే ఇప్పుడు మీరు కొద్ది మంది మాత్రమే కంట్రోల్లో పెట్టుకోగలుగుతున్నారు, వాళ్ళు పాటిస్తున్నది ఏంటి, వీళ్ళు ఫెయిల్ అవుతున్నది ఏంటి, ఒకవేళ సైలెంట్గా ఉండిపోతే ఎట్లా గుర్తించాలి?
బ్లడ్ ప్రెషర్ ఏమిటంటే ఇందాక మనం ముందు చెప్పుకున్నట్టుగానే ఇంట్రడక్షన్లోనే సైలెంట్ కిల్లర్.
అవును. అవును సార్.
అప్పటికి మీకు ఇబ్బంది రాకపోవచ్చు, కానీ దాలోక తావు ఇబ్బందులు తర్వాత తర్వాత వస్తాయి.
Okay sir.
అంటే ఒక ప్రామాణికం ఉంది, బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ లేదు అంటే మరి దానికి డాక్టర్ గారు ఇచ్చినటువంటి మందులు ఎంత రెగ్యులర్గా వాడగలుగుతున్నారు?
ఓకే.
నిద్ర అన్నది చాలా ముఖ్యం.
ఇక్కడ కూడా మళ్ళీ యా.
మళ్ళీ అదే కాకుండా మీరు ఏదైతే లవణం సా మామూలుగా salt junk food అన్నది ప్రతి వీధిలో ప్రతి కార్నర్లో ఉంది, చాలా రుచికరంగా ఉంటుంది, అప్పటికి చాలా బాగుంటుంది.
అవును
అదే కాకుండా జిహ్వ చేపలేము, అది ఇంకా తినాలని అనిపిస్తుంది అట, అదొక అడిక్షన్ అట.
అవును, అడిక్షన్ సార్. అవును.
అందరూ మాదక ద్రవ్యాలు లేకపోతే ఆల్కహాల్ తీసుకుంటేనే దగ్గర కాదు, junk food ఒక అడిక్షన్ అంట.
అవును అవును.
అంటే సాయంకాలం అయ్యేసరికి ఆ కార్నర్ దగ్గరికి వెళ్ళి అది టేస్ట్ చేయకపోతే, ఎందుకంటే అందరు గ్రహించండి ఏదైతే ఉందో junk ఫుడ్ గురించి, నేను ఏదో వాళ్ళు ఎలా బతకాలి, junk food వాళ్ళందరూ వాళ్ళు కూడా బతకాలంటే దానికి ఒక పద్ధతి ఉంది.
సార్. సార్.
ఇప్పుడు మాదక ద్రవ్యాలు కానీ ఆల్కహాల్ తీసుకుంటే ఏదైతే మెదడు లోపల టెంపరల్ లోపు దగ్గర ఒక కేంద్రం ఉత్ప్రేరణ అవుతుంది.
అవును.
ఎంఆర్ఐ స్టడీస్ ఇవి, functional MRI.
Okay.
Junk food తీసుకుంటే అవే ఏరియా స్టిమ్యులేట్ అవుతున్నాయట.
ఓహో! Okay.
అంటే ఇది కూడా addiction area.
Okay.
So junk food ఎంత మీరు తీసుకుంటున్నారు, అందులో ఉన్న లవణం salt ఉంది, లేకపోతే ఎంత షుగర్ తీసుకుంటున్నారు, ఆయిల్ సాంద్రత ఎంత, తీసుకునేటువంటి భోజనం.
Yes sir.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ అసలు నాకు టైం లేదండి ఎక్సర్సైజ్కి అంటారు.
అవును
ఊబకాయం తాలూకు శాతం ఎంత పెరిగిపోయింది.
సార్.
ఇంకా సాఫ్ట్వేర్ అని కాదు, వాళ్ళని నిందించడం కాదు, ఎవరన్నా కానీ డెస్క్ జాబ్ పోని చెప్పండి, అందరూ కూడా పాతకాలంలో ఎంత చక్కగా ఉండేవాళ్ళు అందరూ సన్నంగాను.
డెస్క్ జాబ్ చేసే వాళ్ళంతా కూడా. అవును. Yes yes sir.
So దానికి ఎక్సర్సైజు, దానికోసం ఒక పద్ధతి ఉంది. అంటే ఇవన్నీ దిశానిర్దేశం అవుతాయి. ఇప్పుడు ఏమిటి చెప్తారు, ముప్పై నిమిషాలు కానీ మీరు కూర్చొని పని చేసేటట్టయితే ఒక మూడు నిమిషాలు ఏదో తిరగాలట.
Okay sir.
ఎందుకంటే మీరు శనివారం ఆదివారం చేస్తాను నాకు హాలిడేస్ అను, లేదా సాయంకాలం ఇంటికి వెళ్ళిన తర్వాత నేను చేస్తాను, అది జరగదండి.
ఓకే.
ఏదైతే మీరు అనుకున్నట్టు జరగడానికి అవ్వట్లేదు.
అవును.
అందువల్ల అప్పటికప్పుడే వేరే పనులు పెట్టుకుంటారు, ఏదో ఎమర్జెన్సీ ఉంటుంది, పిల్లల్ని ఎక్కడికి బయటకు తీసుకెళ్ళాలి, ఎవరో మిత్రులతో కలిసి కలిశారు, జరుగుతూ ఉంటాయి.
ఆ వీకెండ్లో వేరే పనులు కూడా పెట్టుకుంటారు. పెట్టుకుంటారు. అవును అవును. ఊహి ఊహించనివన్నీ వస్తాయి సార్ ఇప్పుడు. అవును.
అందుకని ముప్పై నిమిషాలు కానీ మీరు కానీ కూర్చునేటట్టయితే మూడు నిమిషాలు తిరగాలి.
బయట ఒక చిన్న వాక్ చేయాలి.
అందరికి ఒక ఆషామాషి ఏది కలవండి, ఎలా ఉన్నారు, బాగున్నారా, ఎంతో ఎలా వర్క్ చేస్తున్నారు, కాఫీలాగా, లేదు ఇంకొకసారి మెట్లెక్కి రండి, ఒక బిల్డింగ్ అంతా ఒక రౌండ్ కొట్టి రండి.
యా ఎస్. ఓకే.
ఇలాంటివి చేస్తూ ఉంటే మీకు తెలియకుండానే మీరు పనిలో ఉండే ఎనిమిది గంటల్లో ఒక మూడు నిమిషాలు అన్నది ఒక అరగంటకైతే ఆరు నిమిషాలు గంటకి, అంటే నలభై ఎనిమిది నిమిషాలు పోను, అందులో మీరు సగం కుదించేసినా కానీ ముప్పై నిమిషాలు అవుతుందిగా ఈజీగా.
అవును. చేసినా కూడా ఒక ఒక అరగంట యాక్టివ్గా ఉంటాం.
ప్రపంచ ఆరోగ్య సంస్థ ఘోషించడం ఏమిటంటే, అబ్బాయి రోజుకి ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు చాలు వాకింగ్ అని, అసలు నూట ఇరవై నిమిషాలు వారానికని, అది కూడా చేయలేని దుస్థితి.
ఓకే సార్.
కాబట్టి దీని మీద కూడా దృష్టి పెట్టాలి.
Sir. ఓకే.
ఇవన్నీ చేసినట్టయితే బ్లడ్ ప్రెషర్ మీకు అదుపు అదుపులోకి వస్తుంది.
ఓకే.
కొన్ని కొంతమంది ఇంకా మిగతా కారణాలు ఏదో మూత్రపిండాల్లో కారణాలు ఉందనుకోండి, లేకపోతే గుండె జబ్బుల్లో ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, లేకపోతే ఒక రకమైన ఎండోక్రైన్ డిస్టర్బెన్స్, ఫియోక్రోమోసైటోమా, అవి Secondary hypertension అంటారు.
Sir. ఓకే.
అది దానికి ప్రత్యేక వైద్యం చేయాల్సి ఉంటుంది.
ఈ ఎసెన్షియల్ hypertension అంటే ఎక్కువ శాతం ఏదైతే ఉందో మామూలుగా అందరికీ వచ్చేది బ్లడ్ ప్రెషర్ కోసం వైద్యం అన్నది చాలా ముఖ్యం. అదే వైద్యం ఎంత ముఖ్యమో లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా.
అవును. Yes sir.
ఎందుకంటే బ్లడ్ ప్రెషర్ని లైఫ్ స్టైల్ అంటే ఉదయం నుంచి సాయంకాలం వరకు మనం చేసేటువంటి పనుల్లో దైనందిన జీవితంలో సంబంధించినటువంటి మార్పులతో వాకింగ్ అనుకోండి, అదొక లైఫ్ స్టైల్ మాత్రం.
అవును.
salt తగ్గించారనుకోండి, బరువు తగ్గించారనుకోండి, ఎప్పుడు కూడా భోజనం చేస్తున్నప్పుడు ఈరోజు ఏదో బాగుందనుకోని పూర్తిగా భోజనం చేయకుండా ఎనభై శాతం మాత్రం ఉండి ఇరవై శాతం జీర్ణం అవడానికి కారణం ఖాళీ ఉంచడం, ఇలాంటి కొన్ని కొన్ని నిర్దిష్టమైన పద్ధతులు చేసినట్టయితే బ్లడ్ ప్రెషర్ అదుపులో ఉంటుంది.
అవును. అవును. ఓకే. ఓకే.
ఎక్కడైతే మీరు ఇందులో ఏమైనా ఏమర్పాటు అయినట్టయితేనే కంట్రోల్ అనేది ప్రాబ్లము.
ఓకే.
ఆ తర్వాత దాని వచ్చే ప్రమాదాలు, అందులో కాకుండా మందులు ఒకటి నేను మర్చిపోయానండి, నేను సింపుల్గా చెప్తాను. అది మందులు బ్లడ్ ప్రెషర్ కోసం ఒక డాక్టర్ గారి పర్యవేక్షణలో, మీరు ఎంబీబీఎస్ డాక్టర్ అయినా మీ ఊర్లో ఉండే ఎండీ డాక్టర్ గారి దగ్గర పర్యవేక్షణ ఉండడం అవసరం.
సార్.
అలాంటిది లేకుండా ఇది పర్వాలేదు బాగానే ఉంది కదా ఇది రేపు వేసుకుందాం అనుకున్నట్టయితే మీరు చాలా చాలా తప్పు చేస్తూ ఉన్నారు.
అవును.
ఎందుకు
చాలామంది చేసే ప్రాబ్లం అంటే పొరపాటు ఇదే సార్. యాక్చువల్గా బాగానే ఉన్నాను కదా అన్నట్టుగా మందులు ఆపేస్తారు.
ఇదే కామన్. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా అసలు నలభై ఆరు శాతంకి అసలు బ్లడ్ ప్రెషర్ ఉందనే వాళ్ళు అనుకోవటం లేదండి.
సార్.
యాభై శాతం మందికి డయాగ్నోస్ అవ్వటం లేదు, అసలు డాక్టర్ గారి దగ్గర పోవటం లేదు.
సార్.
ఇప్పుడు ఎంఎస్సీస్ కానీ లేకపోతే ప్రభుత్వ సంస్థల్లో కానీ ప్రతి వాళ్ళు సంవత్సరానికి ఒకసారి దానికి మెడికల్ చెకప్ చేసుకోవాలని ఎంతమంది చేయించుకుంటున్నారు?
అవును.
ఆ మధ్యకాలంలో తెలంగాణలో ఒక డోర్ డోర్ సర్వే చేసినట్టయితే వచ్చిన ఫలితాలు నమ్మశక్యంగా లక్షలాది మంది ఉన్నారు బ్లడ్ ప్రెషర్ బాధపడుతున్న వాళ్ళు, అలాగే diabetes బాధపడుతున్న వాళ్ళు.
Yes sir. Yes yes yes
ఇవందరూ కూడా మీ దగ్గర ఉండేటువంటి మీ ఆఫీసులో ఉండేటువంటి డాక్టర్ దగ్గర కానీ ఇంకెక్కడ కానీ ఉండేటట్టయితే బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ చేయడం అసాధ్యమే, చాలా సింపుల్ అది.
yeah sir.
అందుకని ఇందాక మనం మొదట చెప్పుకున్న మోడిఫుల్ ఫ్యాక్టర్ అంటే ఏమిటి, దానిని మార్చుకోగలిగితే చిన్న చిన్న తదనుగుణంగా మనం ఏదైనా మార్పులు చేస్తుంటే dementia లాంటి వ్యాధులు రాకుండా మీరు చక్కగా ఆరోగ్యంగా ఉండగలడానికి ఆస్కారం.
అవును. ఒకవేళ ఆ సైలెంట్గా ఉన్నదాన్ని కనిపెట్టాలంటే ఏం చేయాలి అసలు? ఒక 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 ఏజ్ వచ్చిన తర్వాత ఏమైనా చెక్ చేయించుకోవాలా ఏంటి అది?
అలాంటి చేయి చేయించాలి. ఉదాహరణకి ఒక ఈసీజీ లాంటి చేయాలి, బ్లడ్ ప్రెషర్ రికార్డింగ్ అయితే చేయాలి. అదే కాకుండా ఈ మధ్యకాలం టూ డీ ఎకోగ్రామ్ అని ఒక నాన్ ఇన్వేజివ్ టెస్ట్ ఉంది.
ఓకే.
దాంట్లో గుండె తాలూకు సైజు ఏమైనా ఏమైనా పెరిగిందా, ఎక్స్రేలు కానీ ఏమైనా పెరిగిందా, ఈసీజీలో ఏమైనా మార్పులు వచ్చాయా.
ఓకే.
అదే కాకుండా ఇందాక చెప్పుకున్నాం మూత్రపిండాల్లో తేడా వస్తాయి, ఒక చిన్న సింపుల్ టెస్ట్ యూరియా క్రియేటినిన్, అందులో ఏమైనా మార్పులు వచ్చాయా.
Okay sir.
అవి సింపుల్ టెస్ట్లు, దాని పెద్ద ఖర్చు కూడా కాదు, ప్యాకేజీలో అవి అన్నీ జరుగుతూ ఉన్నాయి.
Okay sir.
చేయించడం వల్ల మనసు ఉండాలండి, మార్గాలు చాలా ఉన్నాయి.
అవును సార్. ఈ వన్ ఫార్టీ బై నైంటీ అనే నంబరు ఒకసారి వస్తే మందులు మొదలు పెట్టాలా? దీనికి ఏమైనా ఒక ప్రాసెస్ ఉంటుందా సార్?
దానికి కూడా పద్ధతి ఉంది. నేను నమ్మేది ఏమిటంటే ఒక రికార్డింగ్ అన్నంత మాత్రాన్ని చేయాలని లేదు.
సార్.
ఒక రెండు మూడు సార్లు ఉదయం సాయంకాలం టైంలో రిలాక్స్డ్గా ఉన్న టైంలో మీరు ఏదో ఆఫీస్ నుంచి వచ్చి హడా హడావిడిలో ఉన్నారు, మీరు రికార్డింగ్ చేస్తే ఎక్కువే ఉంటుంది.
ఓకే. ఓకే. అవును.
మీరు మధ్యాహ్నం రెస్ట్ తీసుకున్నారు, సాయంకాలం వెళ్ళి రికార్డ్ చేసుకుంటే కొంచెం అది నార్మల్గా వస్తుంది. అలాంటి వాటిల్లో కనీసం ఒక పేపర్ మీద నేనేం చెప్తాను, ఎవరైతే రికార్డింగ్ ఇబ్బంది ఉంటే మందులు స్టార్ట్ చేయకుండా ఒక వారం పాటు ఒకసారి అన్నా కానీ రికార్డింగ్ చేసుకొని చూడాలి యావరేజ్ వాల్యూస్ ఎలా ఉన్నాయి, దాన్ని బట్టి మనం నిర్ధారణ చేయాలి.
ఓకే. అచ్చా. ఓకే సార్.
దానికి మీకు ఎక్స్రే సహకారం ఉంటుంది.
Okay.
ఈసీజీలో మార్పులున్నా, ఈసీజీలో లేకపోతే టూ డీ ఎక్కువ కార్డియోగ్రామ్లో కానీ ఏదైనా తేడా ఉంటే అది ముందే సుమా నిర్ధారణ చేసి దానికి మందులు వాడాల్సి ఉంటుంది.
Yeah yeah sir. బీపీకి కారణమయ్యే ఒకానొక మెయిన్ ఫ్యాక్టర్ నిద్ర కూడా కదా సార్?
అవును అవును,
ఈ నిద్ర వల్ల ఒకటి బీపీ వస్తుంది, రెండు బ్రెయిన్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుందని చెప్తున్నారు.
చాలా అది కాగ్నిటివ్ ఇంపైర్మెంట్ అంటాం.
సో ఎస్ సార్, అవును అవును, ఇవన్నీ కూడా yes yes sir,
ఏదైతే ఉందో మేధో సంపత్తి, జ్ఞాపక శక్తి, decision making, speeding, processing speed. అంటే మీరు ఇంతకుముందు ప్రాబ్లమ్ టకా రెండు నిమిషాలు చేయలేని వారు అరగంట సేపు అయినా కాదు మీరు ఇబ్బంది పడడం, ఇవన్నిటి కూడా దానికి కారణం.
అవును, ర్యామ్ అనేవా సార్. ఎస్ ఎస్ సార్. ఈ నిద్రని ముఖ్యంగా మొబైల్ లాంటి ఒక మనకు పక్కనే ఉండే ఒక పక్కలో బల్లెంలాగా మొబైల్ తయారైంది ఈ మధ్యకాలంలో.
అవును
సో ఈ టైం మన మన నిద్ర టైంని అది కూడా హరించి వేస్తుంది కదా సార్.
అవును.
ఈ నేపథ్యంలో నిద్ర కోసం కనీసం ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ మధ్యలో ప్లాన్ చేసుకోవాలంటే మీరు ఏం చెప్తారు ఒక పేషెంట్కి జనరల్?
మీరు బెడ్రూమ్కి వెళ్ళేటప్పుడు ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏది కానీ, మీ ట్యాబ్ కానీ, ఐప్యాడ్ కానీ, మొబైల్ కానీ మీ దూరం ఉండాలండి.
సార్? Okay sir.
ఏదో ముఖ్యమంత్రి గారు అయితే మీకు ఫోన్ చేయరు కదా రాత్రి మీద ఫోన్ రావడానికి.
అవును
అక్కడ ఏదో నోటిఫికేషన్ వస్తుంది, సడన్గా సౌండ్ వస్తుంది, మన నిద్రభంగం అవుతుంది. మీకు తెలియకుండానే అది ఆటోమేటిక్ రిఫ్లెక్స్, అది ఒకసారి వెరిఫై చేస్తారు, ఒక మెయిల్ ఏదో అప్పుడు చూడడం అంతే.
అవును అవును, టింగ్ అనేసరికి ఒకటి. సార్.
మీరు దూరంగా పెట్టండి.
ఓకే.
అసలు బెడ్రూమ్ అనేది నిద్రపోవడానికి, అక్కడ ఇది వస్తువులు కానే కాదు.
ఓకే.
కొంతమందికి బెడ్రూమ్లోనే చూస్తూ టీవీ చూడడం అది ససేమిరా కరెక్ట్ కాదు. ఇలాంటి కొన్ని కొన్ని నిబంధనలు మీరు పెట్టుకోవాలి. ఇందాక చెప్పినట్టుగా సాయంకాలం అయిన తర్వాత కెఫీన్ పదార్థాలు ఏవి తీసుకోకండి, కాఫీ టీలు కానీ, ఈవెన్ సాఫ్ట్ డ్రింక్స్ కూడా, దాంట్లో కూడా caffeine ఉంటుంది.
కాఫీ టీలు. Okay సార్. ఓకే.
అదే కాకుండా మీకు నిద్ర కొంచెం తక్కువైందనుకోండి, ఒక చల్లటి నీళ్ళతో స్నానం చేయండి, కొంచెం అటు ఇటు గాలి వచ్చే దగ్గరికి వెళ్ళి కొంచెం అటు ఇటు వాకింగ్ చేయండి.
ఓకే.
ఇలాంటి చిన్న చిన్న అటు నిద్ర. రాత్రి ఒక పుస్తకం ఏదైనా చదువుకోండి.
ఓకే.
అసలు పుస్తక పఠనం అనేది ఒక ఒక విచిత్రమైన అలవాటు అయిపోయింది. ప్రతిదీ నా మొబైల్ చూడడమే కదా, లేకపోతే ఐప్యాడ్ చూడడమే.
అవునవును సార్, అవును అవును.
రోజులు మారిపోయినాయి, పరిస్థితులు మారిపోయినాయి, దానివల్ల నిద్ర కూడా తక్కువ అయిపోతుంది. నేను అందరికీ చెప్పేటట్టుగా ఇప్పుడు ఒక కష్టించి పనిచేసేటువంటి ఒక కూలి మధ్యాహ్నం ఇంత వేడిగా ఉంటుంది హైదరాబాద్ నగరంలో వేడి, అక్కడ మధ్యాహ్నం భోజనం చేసి శుభ్రం బండ మీద పడుకుంటాడు.
వ్యక్తి.
ఏ హంసతూలికా తల్పం లేదు, ఏ ఎయిర్ కండిషనింగ్ లేదు.
అవును
నిద్ర అన్నది వరం.
అవును, అలసట.
అది మరి అలాంటి నిద్ర అన్నది రావడం లేదు అని చెప్పడం, దానికోసం మందులు వాడడం అన్నది ఎంత సముచితం అన్నది అందరూ గ్రహించాలి. సో అందుకని ఈ కాంబినేషన్ అనేది చాలా డెడ్లీ. ఇంకా స్టడీ నుంచి మనకు మరో వివరాలు రావాల్సి ఉంటుంది.
సార్ నిద్రకు సహకరించే ఫుడ్స్ ఏమైనా ఉన్నాయా అట్లాంటివి ఏమైనా?
నిద్రకు సహకరించే ఫుడ్స్ రాత్రి మీద తీసుకునే దానికి ఏమిటి, కొన్ని బెర్రీ ఫ్రూట్స్ మెయిన్గా బెర్రీస్ అండ్ ఫ్రూట్స్ కానీ, లేకపోతే ఎక్కువగా మసాలా వస్తువులు తీసుకోకుండా ఉండడం, ఒక ఒక కప్పు మిల్క్ పాతకాలంలో దానిలో పిస్తా ఇలాంటిది వేయడం వల్ల కానీ, ఇలాంటివి చేసినట్టయితే నిద్ర మీకు ఉపక్రమించడానికి, భోజనం బాగానే ఉంది కదా అని ఫుల్గా తీసుకున్నట్టయితే రాత్రి అంతా మీకు ఆరోగ్యం సరిగ్గా కంఫర్టబుల్గా ఉండదు.
ఓకే సార్. ఓకే, అవాయిడ్ చేయాలి అవి. అవును అవును. ఏ టైంకి ముందు తీసుకుంటే బెటర్ సార్? నిద్రపోయే టైంకి ఎంత, ఎన్ని గంటలు?
నిద్రపోయాక ముందు మామూలుగా ఏం శాస్త్రం ఏం చెప్తుందంటే, నిద్రపోయేది మీరు తొమ్మిది గంటలకు అనుకున్నట్టయితే ఎనిమిది గంటలకు ఏడున్నర ఎనిమిది, పాతకాలంలో జైన్స్ పద్ధతి ఏడున్నర ఎనిమిది గంటలకల్లా డిన్నర్ చేసేసి కొంతసేపు అటు ఇటు వాకింగ్ చేసినట్టయితే డిన్నర్ తాలూకా భోజనం తాలూకా ఇది కొంతవరకు అరగంట మొదలై అప్పుడు నిద్ర మీకు.
అవును అవును. ఓకే. ఓ
మీ బ్లూ లైట్ అయితే ససేమిరా అసలు బెడ్ దానికి ప్రవేశం లేదు. లైట్లు కూడా కొంచెం డిల్ డల్గా ఉండాలి. ఇప్పుడు వేసవకాలంలో కానీ ఎక్కడైనా కొంచెం చల్లటి వాతావరణం కల్పించాలి. బెడ్ కూడా కంఫర్టబుల్గా ఉండాలి.
ఓకే.
ఏదైనా బెడ్లో కానీ రాత్రి అంతా ఏదో ప్రాబ్లం అంటే మీకు నిద్ర పట్టదు.
పిల్లో సరిగ్గా సైజు ఉండాలి. ఇవన్నీ కూడా చిన్న విషయాలాగా అనిపించినా కూడా వీటికి కానీ మనం దృష్టి పెట్టినట్టయితే ఒక మంచి కంఫర్టబుల్ నిద్ర రావడం దానికి ఖర్చుతో కూడుకున్నది కానే కాదు.
సార్ ఓకే సార్, మీరు ఒక పాయింట్ ఇందాక మధ్యలో ఒకటి చెప్పారు. ముఖ్యంగా సాఫ్ట్వేర్ వాళ్ళు అదొక విప్లవం లాగా వచ్చింది మన దగ్గరికి, అండ్ తప్పించుకోలేని జాబ్స్ కూడా అవి. వాళ్ళు అమెరికా వాళ్ళకి మార్నింగ్ పూట చే రాత్రిపూట చేస్తుంటే ఒకవేళ మార్నింగ్ పడుకోవాల్సి వస్తే వాళ్ళు ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, దీనికి సంబంధించి ఏమైనా?
అంటే ఇప్పుడు అది నేను చాలామందితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు అది ఒక విపత్కర పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు.
ఎందుకంటే వెలుగులో పడుకోవాల్సి వస్తే ఏం ప్లాన్ చేసుకుంటే కొంత బెటర్గా ఉంటుంది?
దానికి అంతే మరి. ఆ తర్వాత వీళ్ళందరూ నాకు చెప్పడం ఏంటంటే అది అయిపోయిన తర్వాత నేను పడుకుంటున్నాను డాక్టర్ గారు అంటున్నారు.
ఓకే.
ఉదాహరణకి ఎక్కడో రెండు గంటలు పడుకొని నేను పది గంటలు లేస్తున్నాను, ఎనిమిది గంటలే కదా, అక్కడే వచ్చింది చికాకల్లా చిక్కుల్లా అదే నిజమే.
అవును. ఓకే. ఓకే.
కానీ గంటలు అన్నది ఒకటే ప్రాతిపదిక కాదు.
కాదు.
ఏ సమయంలో, ఏ బయలాజికల్ సమయంలో పడుకోగలుగుతున్నారు, ఆ టైంలో మీకు మెలటోనిన్ ఏదైతే ఉత్పాదన అవసరమో జరుగుతుందా లేదా అన్నది అందరూ గ్రహించాలి.
ఓకే.
కాబట్టి అది నేను చెప్పినంత సింపుల్ అయితే సలహా అయితే కాకపోయినా, ఎందుకంటే దానికి నేనేం చెప్తానంటే నైట్ డ్యూటీలు చేయకండి, అది జరుగుతుందా?
ఓకే. అదే అసాధ్యం సార్.
సాధ్యం కాదు.
ఓకే.
అందుకనే దానికి ఏదో టైంలో స్టీల్ సమ్ టైం మీకోసం, మీ ఆరోగ్యం కోసం అని నేను అంటాను.
ఓకే.
అది చెప్పినంత సింపుల్గా ప్రాక్టికల్గా జరుగుతుందా లేదా అని మీ మీరందరూ కూడా మీకు అనుకూలంగా దాన్ని చేసుకోవాలి.
ఓకే.
నిద్ర కోసం ముఖ్యం ఏంటంటే గ్లింఫాటిక్స్ అని ఉంటాయి.
ఏంటి సార్ అది?
అదేమిటంటే మామూలుగా శరీరంలో రక్తనాళాలు ఉంటాయి. చెడు రక్తం తీసుకెళ్లేదాన్ని వీన్స్ అని, మంచి రక్తం తీసుకెళ్లే వాళ్ళని Arteries అని, లింఫాటిక్స్ అని ఉంటాయి.
Okay. ఓకే సార్.
అంటే ఒక రకమైనటువంటి పదార్థం ఉంటుంది, అది లింఫ్ అని,
Drainage system.
Drainage system. బ్రెయిన్లో ఈ పదార్థాలన్నీ తీసుకు వేస్ట్ ప్రోడక్ట్స్ అని, అంటే రోజంతా పనిచేసింది బ్రెయిన్ అలసిపోతుంది కదండి, దాంట్లో కొన్ని పదార్థాలు తయారవుతాయి, టాక్సిన్స్, బ్రెయిన్కి టాక్సిన్స్.
సార్. అవును అవును. ఓకే. ఓకే. ఓకే.
నైటు ఆ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. సో నైట్ నిద్ర లేకపోతే ఏమవుతుంది? కొన్ని గ్లూటామేట్ అని, లేకపోతే ఏదైతే Alzheimer's వ్యాధి రావడానికి ఆల్ఫా బీటా ఇది ఎమలాయిడ్ అని, ఇవన్నీ కూడా పేరుకుపోయి మీకు dementia రావడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే. ఓకే.
అందువల్ల గ్లింఫాటిక్స్ అంటే Glial lymphatics.
Lymphatic. Okay. Okay.
గ్లయా అంటే ఏదైతే బ్రెయిన్ తాలూకా అవయానికి ఉండేటువంటి బేస్, అది supporting system.
బ్రెయిన్లో పదార్థం. Okay sir.
అవి కానీ సరిగా చురుగ్గా పనిచేయకపోతే మీకు ఇబ్బంది రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి స్లీప్ ఒకటి ఇలాంటి మలిన పదార్థాలు తీసుకెళ్ళడానికి బ్రెయిన్కి రెస్ట్ ఇస్తుంది, ఆరోగ్యం ఆపాదించడానికి చాలా ఉపయోగపడుతుంది.
Okay sir.
కాబట్టి అది కూడా చాలా ముఖ్యమని చెప్పబడుతుంది.
ప్రతిరోజు మనం కనుక సిక్స్ టు ఎయిట్ అవర్స్ కరెక్ట్గా నిద్రపోతే, నిద్ర అనేది రిపేర్ అండ్ రీఛార్జ్ మెకానిజం లాంటిది బాడీ అండ్ మైండ్కి. సో ఎనిమిది గంటలు కరెక్ట్గా నిద్రపోతే మన బాడీ బాగుంటుంది, మైండ్ బాగుంటుంది అండ్ memory power అన్నీ బాగుంటాయని చెప్తున్నారు డాక్టర్ గారు. Thank you so much sir. Thank you.
నమస్కారం.